కేక్ అంటే జంక్ ఫుడ్ అనుకుంటున్నారా? కానీ ఈ కేక్ మాత్రం పిల్లలైనా పెద్దలైనా గిల్ట్ లేకుండా తినొచ్చు. ఈరోజు నేను చేయబోతున్నది hundred percent healthy oats cake. Hi friends, welcome back to my channel S S Millet Bakes. Oats one cup, బెల్లం త్రీ బై ఫోర్త్ కప్. ఓట్స్ని మిక్సీలో వేసి పౌడర్ చేసుకోవాలి, అది వన్ కప్పు. గోధుమ పిండి half cup, baking powder one teaspoon, నేను రెండుసార్లు వేసానండి, అది half spoon. Baking soda one one by fourth teaspoon. ఈ ఇంగ్రీడియంట్స్ చిన్న సాల్ట్ ఇవన్నీ వేసి బాగా జల్లించుకోవాలి. రెండు మూడు సార్లైనా సరే బాగా జల్లించాలండి. ఓట్స్ జీర్ణక్రియకు మంచిదండి, బరువు తగ్గడానికి సహాయపడుతుంది, షుగర్ కంట్రోల్లో ఉంటుంది, గుండెకి ఆరోగ్యం. బెల్లంని చిన్నగా తురుముకొని కొంచెం వాటర్ పోసి స్టవ్ మీద పెట్టి కరిగించండి. బాగా కరిగిన తర్వాత ఇలాగ ఫిల్టర్ చేయండి. ఫిల్టర్ చేస్తే బెల్లం సిరప్ వస్తుంది. బెల్లంలోని డస్ట్ పార్టికల్స్ ఎక్కువ ఉంటాయండి. ఈ ప్రొసీజర్లో కేక్ చేసేటప్పుడు ఇట్లా చేస్తే మంచిది. బెల్లం త్రీ బై ఫోర్త్ కప్పు, ఇందులోనే ఆయిల్ కూడా యాడ్ చేసి oil one by fourth cup అండి. ఆయిల్ ఆయిల్ బెల్లం వేసి మంచిగా కలపాలి. విస్కర్ పెట్టి మంచిగా కలపాలి. రెండు కలిసేటట్టు బాగా కలపాలి. ఇప్పుడు బాగా కలిపిన తర్వాత పాలు హాఫ్ కప్పు ఇవి వేసి బాగా కలపాలండి. విస్కర్తో మూడు మంచిగా కలిపే కలిసేటట్టు కలపాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిపి తర్వాత ఎసెన్స్ వేసుకోవాలండి, వన్ టీ స్పూన్. అలాగే వెనిగర్ కూడా వన్ టేబుల్ స్పూన్ వెనిగర్ వేసుకోవాలి. వేసి మంచిగా కలపాలండి. విస్కర్ పెట్టి బాగా కలిపి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు కేక్ టిన్కి ఆయిల్ అప్లై చేయాలండి. మంచిగా అప్లై చేసిన తర్వాత బటర్ పేపర్ పెట్టాలి, పక్కన పెట్టుకోవాలి. వెట్ ఇంగ్రీడియంట్స్లో డ్రై ఇంగ్రీడియంట్స్ వేసి స్లోగా కలపాలండి. కొంచెం కొంచెంగా వేసి మొత్తం కలుపుకోవాలి. ఇది ఓట్స్ అండి, ఆరోగ్యానికి చాలా మంచిది, ఈజీగా జీర్ణం అవుతుంది. ఇందులో ఓట్స్, బెల్లం, పాలు అన్నీ హెల్త్కి మంచివేనండి. అందరూ పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తీసుకోవచ్చు. ఇది ఈవినింగ్ టైం స్నాక్ కింద చాలా బాగుంటుంది. ట్రై చేయండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్లో చెప్పండి. చాలా టేస్ట్ అయితే కేక్ అయితే చాలా టేస్టీగా వచ్చిందండి, బాగుంది. బ్యాటర్ అండి ఇలా ఉండాలండి. ఈ పద్ధతిలో ఉంటే కేక్ చాలా బాగా వస్తుంది. ఈ కేక్ టిన్లోని కేక్ బ్యాటర్ మొత్తం ఇందులో జాగ్రత్తగా వేసుకోవాలండి. ఇందులోనే జీడిపప్పు, కిస్మిస్ అన్నీ వేసాను. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ పైన గార్నిష్ కోసం మళ్ళీ పిస్తా పప్పులు, జీడిపప్పులు, కిస్మిస్లు, టూటీ ఫ్రూటీ అన్నీ వేసి ఇలా గార్నిష్ చేసుకోండి. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు దీన్ని ఇప్పుడు కేక్ టిన్ని రెండు మూడు సార్లు ట్యాప్ చేయండి. తర్వాత ఓటీజీలో పెట్టుకోండి. ఇప్పుడు కేక్ చూసారా ఎంత బాగా వచ్చిందో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.